Tv forty nine news స్వాగతం. నా పేరు వరుణ్. ఈ డీటెయిల్స్ చూస్తే జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా వచ్చే గ్రాంటు కొన్ని జిల్లాలలో ఎక్కువగా ఇస్తున్నారని, మండపేట నియోజకవర్గానికి ఉపాధి హామీ గ్రాంటు నిధులు పెంచాలని అసెంబ్లీ సమావేశాలలో మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. ఇక ఒక్కో జిల్లాకు సుమారు ముప్పై నుంచి నలభై కోట్లు ఇస్తున్నారని, ఉమ్మడి జిల్లా తూర్పుగోదావరి జిల్లాలో, కాకినాడ జిల్లాలో అయితే కనీసం ఇరవై కోట్లకు, రాజమండ్రికి కనీసం పద్దెనిమిది కోట్లు ఇచ్చారని, ఇక కోనసీమ జిల్లా మా మండపేట నియోజకవర్గానికి ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్లు చాలా తక్కువగా ఇచ్చారని, దీనికి అందరికీ సమన్వయంగా చేయాలని, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రకరకాల స్కీముల ద్వారా వచ్చే గ్రాంటును జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా తక్కువ గ్రాంటు వచ్చే నియోజకవర్గాలకి ఎక్కువ గ్రాంట్లు ఇవ్వాలని డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ను అసెంబ్లీ సమావేశంలో అంచనాల కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు కోరారు.
ఆనందరావు చెప్పింది కూడా చాలా సమంజసం సార్. ముఖ్యంగా దీని మీద ఈ అన్యాయ అన్యాయం అంటే మళ్ళీ దెబ్బలాడుతున్నారు కాబట్టి దీన్ని అందరికీ సమన్యాయం చేయమని చెప్పి కోరుతూ, ఈ లోపల సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నాబార్డు నుంచి ఏవో ప్రతి నియోజకవర్గం ఫైవ్ క్రోర్స్ పెట్టమన్నారని చెప్పి చెప్తున్నారు అధ్యక్ష.
ఈ పక్కనే కూర్చున్నారు ఎవరు? ఆ,
కానీ ఏదైతే లింక్ రోడ్లు మనం పెడుతున్నారో ఆ లింక్ రోడ్డు కూడా ఎన్ఆర్జీఎస్లో చేసుకోవచ్చండి. కొన్ని జిల్లాల్లో అయితే ముప్పై ఐదు కోట్లు నుంచి నలభై కోట్లు వస్తున్నాయండి. మా ఉమ్మడి జిల్లాలో మన కాకినాడ అయితే కనీసం ఇరవై కోట్లు, రాజమండ్రి అయితే కనీసం పద్దెనిమిది కోట్లు, నాకైతే ఐదున్నర కోట్లు, ఆనందరావు నాలుగున్నర కోట్లు.
అదే
అందుచేత దీన్ని కొంత సమన్వయం చేస్తూ ఈలోగా మనకి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ రకరకాల స్కీములతో వచ్చే వాటిని ఈ తక్కువ వచ్చిన వాటికి ప్రయారిటీ ఇవ్వమని చెప్పి మీ ద్వారా ఉప ముఖ్యమంత్రి గారు కోరుతున్నాను సార్.
నేను నేను కోరింది అదే. ఏదైనా నిర్ణయం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వదిలేద్దాం, మనం మనం దెబ్బలాడుకోవద్దు. మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు.
Thank you sir. గౌరవ ఆదోని శాసనసభ్యులు చెప్పింది మే కీలకంగా ఒక మాట అన్నారు. ఆ, జాతీయ ఉపాధి హామీ పథకం అది రాజకీయ ఉపాధి హామీ పథకం అయిపోయింది. ఆ, అది గత ప్రభుత్వం టైంలో రైట్ ఏమో కానీ మన ఎన్డీఏ ప్రభుత్వం టైంలో దాన్ని నేను ఆ, తీసుకోవట్లేదు. ఖచ్చితంగా అలా గత ప్రభుత్వం చేసిన ఆ వారసత్వంగా వచ్చినవి కరప్షన్ మనం హ్యాండిల్ చేస్తాం ఈ రోజున. వన్స్ నేను ఆ, పంచాయతీరాజ్ శాఖ ఆ, బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటి దృష్టి పెట్టింది కూడా ఆ జాతీయ ఉపాధి హామీ కమ- పథకం కింద అసలు ఏమేమి అవకతవకలు జరిగినాయి. ఇప్పుడు ఎంత గొప్ప పాలసీ పెట్టినా పథకం పెట్టినా జనం అందరూ కొల్యూడైపోయి, అంటే మనకి పార్టీలు కొల్యూడైపోయి అందరూ ఒక అంటే ఒకళ్ళని కరప్షన్ చేసామని అర్థం చేసుకోగలం కానీ ఒక గ్రూప్స్ కొల్యూడైపోతే తప్పులు నిర్ధారించడం చాలా కష్టమైపోతుంది. ఇప్పుడు ఇందాక ఉదాహరణకి మీకు మేము రాగానే ఫస్ట్ చాలా ఎక్స్టెన్సివ్గా కూర్చున్నాం, ముఖ్యంగా ఈ సోషల్ ఆడిట్ డైరెక్టర్ తోటి.
ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూర్చున్నప్పుడు వరుసగా చాలా ఒక almost one two months review తర్వాత సోషల్ ఆడిట్ డైరెక్టర్ ఎవరైతే జాతీయ ఉపాధి హామీ పథకంలో అవకతవకలు ఎవరైతే చేస్తున్నారో వాటిని క- జ- జరగకుండా నిలువరించాల్సిన వ్యక్తి అతనే అవినీతికి పాల్పడ్డాడు అధ్యక్ష. అందుకని వెంటనే అతన్ని తీ- తీసి పక్కన పెట్టేశాం. అవి కాకుండా మేము తీసుకున్న ఇమ్మీడియట్ చర్యలు ఏంటంటే అధ్యక్ష, ఒకటి మేము ఈ social audit, vigilance cell, quality control ముగ్గురు కొ- కొత్త వాళ్ళు పెట్టాం అధ్యక్ష. కొంచెం ఎఫెక్టివ్ పీపుల్ని పెట్టాం. ఆ, ఇప్పుడు ఉదాహరణకి సోషల్ ఆడిట్ని ఒక టూ మంత్స్ బ్యాక్ పెట్టాం. చాలా మందిని సార్ట్ అవుట్ చేసి వన్ who is capable అలాంటి వ్యక్తిని పెట్టాం అధ్యక్ష. అలాగే విజిలెన్స్ సెల్కి చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ని పెట్టాం, ఫైవ్ మంత్స్ అయింది. అలాగే headed by chief quality control engineer పెట్టాం అధ్యక్ష. సీనియర్ మన రిటైర్డ్ ఇంజనీర్ ఒకరిని పెట్టాం. మేము చేశాక మేము ఏం చాలాసార్లు ఉదాహరణకి రెండు ఇరవై నాలుగు ఇరవై.